బంధాలు అనుబంధాల మధ్య గాఢత ఎంత తగ్గుతుందన్న దానికి ఇటీవల చోటు చేసుకుంటున్న పరిణామాలు ఆందోళనకు గురి చేస్తూ ఉన్నాయి. ఆ కోవకు చెందిన తాజా ఉదంతం గురించి తెలిస్తే మాత్రం షాక్ అవ్వక తప్పదు. జైల్లో ఉన్న భర్తకు బెయిల్ ఇప్పించి మరీ మర్డర్ చేసిన భార్య ఉదంతం ఒకెత్తు అయితే, ఇందులో తన తమ్ముడి సహాయం తీసుకోవటం మరో ఎత్తు. ఇదంతా తమ్ముడి స్నేహితుడితో ఉన్న వివాహేతర సంబంధంపై భర్త అభ్యంతరం వ్యక్తం చేయటమని చెప్తూ ఉన్నారు. మిస్టరీ హత్యను రెండు రోజుల్లోనే పరిష్కరించిన ప్రకాశం జిల్లా పోలీసులు తమ విచారణలో వెలుగు చూసిన వివరాల్ని వెల్లడించారు. ఈ ఉదంతం స్థానికంగా సంచలనంగా మారింది. అసలేం జరిగిందంటే, ప్రకాశం జిల్లాలోని పెద్ద దోర్నాలకు చెందిన శ్రీను లారీ డ్రైవర్ గా పనిచేస్తూ ఉన్నాడు. పదిహేడేళ్ల క్రితం సున్నిపెంటకు చెందిన ఝాన్సీతో పెళ్లైంది. వీరికి ముగ్గురు పిల్లలు. వ్యసనాలకు బానిసగా మారిన శ్రీను ఆర్థికంగా నష్టపోయాడు. దీంతో తాను పోగొట్టుకున్న డబ్బుల్ని తిరిగి సంపాదించేందుకు గంజాయి వ్యాపారం మొదలుపెట్టాడు. ఇదిలా ఉండగా శ్రీను భార్య కూల్ డ్రింక్ షాప్ నిర్వహించేది. ఝాన్సీ సోదరుడి స్నేహితుడు కూల్ డ్రింక్ షాప్ నకు తరచుగా వచ్చేవాడు. ఈ పరిచయం కాస్త వివాహితర సంబంధానికి దారితీసింది. దీంతో వీరిద్దరి విషయంలో శ్రీను భార్యతో తరచుగా గొడవ పడేవాడు. గంజాయి కేసులో జైలుకు వెళ్లిన శ్రీను తాను బయటకు వచ్చిన తర్వాత ఇద్దరి అంతు చూస్తానని బెదిరించాడు. దీంతో ఆందోళనకు గురైన ఝాన్సీ, ఆమె సోదరుడు, ప్రియుడు కలిసి శ్రీను హత్యకు ప్లాన్ చేశారు. భర్తను మర్డర్ చేసేందుకు వీలుగా గుంటూరుకు చెందిన కిరాయి హంతకులకు రెండు లక్షల రూపాయలు చెల్లించి ఒప్పందం చేసుకున్నారు. తమ ప్లాన్ లో భాగంగా ఒంగోలు సబ్ జైల్లో రిమాండ్ లో ఉన్న శ్రీనుకు బెయిల్ వచ్చేలా చేశారు. అతను కారులో ఊరికి వచ్చేలా ఏర్పాట్లు చేశారు. మార్గం మధ్యలో మర్డర్ ప్లాన్ చేశారు. తొలుత చీమకుర్తి వద్ద హత్య చేయాలని భావించినా కూడా కుదరలేదు. దీంతో పెద్దారవీడు సమీపంలో అంకాలమ్మ గుడి వద్దకు రాగానే కాసేపు విశ్రాంతి కోసం కారు ఆపారు. అనంతరం శ్రీను కళ్ళల్లో కారం చల్లి రాళ్లు కత్తులతో దారుణంగా హతమార్చారు. ఈ హత్య కేసును విచారించే క్రమంలో పోలీసులకు శ్రీను భార్య తీరుపై అనుమానం వచ్చింది. విచారణలో మొత్తం వెలుగు చూసింది. దీంతో ఝాన్సీని, ఆమె సోదరుణ్ణి, ప్రియుణ్ణి అరెస్ట్ చేసిన పోలీసులు హత్య చేసిన కిరాయి హంతకులు మాత్రం ప్రస్తుతం పరారీలో ఉన్నారు. వారి కోసం పోలీసులు గాలిస్తూ ఉన్నారు.